ఈ దేశ రాజకీయాల్లో స్థానికంగా ప్రతి ఒక్కడు కూడా లీడర్ కింద అసాంఘిక శక్తులు తయారవుతూ వచ్చాయి. అసాంఘిక శక్తులు గుర్తుపెట్టుకోవాలి అందరూ. ఎందుకంటే ఎనభైవ దశకం నుంచి ఈ దేశంలో అన్ని చోట్ల కూడా అసాంఘిక శక్తులు రాజకీయాల్లో ప్రవేశించడం మొదలుపెట్టాయి. మనం దానికి ఉదాహరణగా ఉత్తరప్రదేశ్లో కొన్ని వేల మంది అసాంఘిక శక్తులు రాజకీయాల్లోకి రావటం, చాలా ఉన్నత పదవుల్లో ఉండటం, ప్రజలను హింసించటం, ఈ విధంగా బాధ పెట్టడం, ఒక్కొక్కళ్ళు ఐదు సార్లు ఆరేడు సార్లు ఎమ్మెల్యేగా ఏకఛత్రాధిపత్యంగా ప్రజల్ని భయపెట్టి గెలవటం అనేది ఒక సంస్కృతిగా ఈ దేశంలో మారిపోయింది రాజకీయాల్లో. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ఈ గ్రామ సచివాలయాలు వ్యవస్థతోటి ఇటువంటి అసాంఘిక శక్తులు కానీ, స్థానిక నాయకుడని చెప్పుకొని ప్రజలను బాధ పెట్టే వ్యవస్థ కానీ పూర్తిగా సమస్య పోయినాయి. ఈ రోజున ప్రజలకి తెలిసింది ఒక జగన్మోహన్ రెడ్డి. స్థానిక నాయకుడే, ఎమ్మెల్యే ఎవరో, ఎంపీ ఎవరో ప్రజలకు ఎవరికి తెలియదు, అవసరం కూడా లేదు. ప్రజలకు ఏది కావాలన్నా వాళ్ళ ఇంటి వద్దకు వస్తున్నాయి. ఏది అప్లై చేసుకోవాలన్నా కూడా గ్రామ సెక్రటరీకి వాళ్ళకి వాలంటీర్కి చెప్తే వాళ్ళే తీసుకొచ్చి ఇస్తున్నారు. ఇటువంటి సుఖవంతమైనటువంటి జీవితాన్ని ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రసా ప్రసాదించాడు అందరికీ కూడా, పేదలందరికీ కూడా. ఈ రోజున మధ్యవర్తి మధ్యతరగతి వర్గాలు కానీ ఉన్నత వర్గాలు కానీ కొంత బాధపడవచ్చు. కానీ నిజంగా ఇటువంటి పథకాలు మధ్యతరగతి కూడా వర్తింపజేస్తే వాళ్ళు ఎంత సంతోషపడతారు? వాళ్ళకి రాలేదు, రావటం వాళ్ళకి ఎటువంటివి దక్కట్లేదనే కొంత బాధ మధ్యతరగతిలో కూడా ఉంటుంది. కానీ నే చిన్న తరగతి ఉన్న కింద స్థాయిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళు ఎంతో సంతోషిస్తున్నారు. అదేవిధంగా ఎంపీలు ఎమ్మెల్యేల బాధ వీళ్ళందరికీ కూడా తప్పింది. గతంలో ఏంటంటే వీళ్ళు తెల్లవారుజామున, మేము కూడా మా కుటుంబం ఎమ్మెల్యేలు చేసాం సార్, మాది రాజానగరం పక్కన ఒక విలేజ్. ఆ విలేజ్లో మీరు నమ్మరు, తెల్లవారుజామున మూడు గంటల నుంచి తెల్ల జనం ఇంచుమించుగా ఐదు ఆరు వేల మంది వివిధ సమస్యల కోసం పాపం ఎక్కడో కడియం నుంచి ఎక్కడో ఆ నరేంద్రపురం అనే గ్రామానికి ఒక ముప్పై కిలోమీటర్లు తెల్లవారుజాము నుంచి సైకిళ్ళు తొక్కుని వచ్చేవాళ్ళు. ముప్పై కిలోమీటర్లు వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం. ఎందుకంటే ఆ రోజున ఆ సమస్యలను పరిష్కరించే వ్యవస్థ ఏదీ లేదు. కేవలం ఒక ఎమ్మెల్యే చెప్తే ఒక రేషన్ కార్డు ఇస్తాడనో, ఒక ఎమ్మెల్యే చెప్తే పోలీస్ స్టేషన్లో వాళ్ళ మీద పెట్టిన తప్పుడు కేసులు ఆపుతారనో, రకరకాల వేధింపులు కానీ ఇవన్నీ కూడా తప్పుతాయనే బాధతోటి వీళ్ళందరూ వచ్చేవాళ్ళు. ఇవన్నీ కూడా ఎమ్మెల్యే వీళ్ళందరినీ తన గుప్పిట్లో పెట్టుకునేవాడు. ఏ ఎమ్మెల్యే కూడా ఎవరి దగ్గరకు వచ్చినా సరే ఆ సమస్యని వెంటనే పరిష్కరించేవాడు కాదు. దాన్ని వాయిదాలు వేస్తూ వాళ్ళని తిప్పేవాళ్ళు. ఎందుకంటే వెంటనే పని చేసేవాడు మళ్ళీ తన దగ్గరికి రాడేమో అని వాళ్ళ భావన. దాంతో ఈ ప్రజలను వేధించి వాళ్ళ వెనకాల తిప్పుకుంటూ ఈ ఐదు సంవత్సరాలు ఈ వీళ్ళందరినీ కూడా తన అనుచర వర్గంగా తయారు చేసుకుంటూ ఉండేవాడు. మరి ఇటువంటి పరిస్థితి ఈరోజు ఎక్కడా లేదు. ఇవాళ ఎమ్మెల్యే ఒక్కడే వెళ్తున్నాడు కారులో ఆ గన్మ్యాన్ పెట్టుకుని, ఎంపీ ఒక్కడే గన్మ్యాన్ పెట్టుకుని వెళ్తున్నాడు, మినిస్టర్ ఒక్కడే గన్మ్యాన్ పెట్టుకుని వెళ్తున్నాడు. అంటే ప్రజల్లో వచ్చినటువంటి ఈ మార్పు కారణం కేవలం జగన్మోహన్ రెడ్డి.
ఈ విషయంలో ఈ రాజకీయాన్నే మార్చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి నిజంగా అభినందనీయుడు. కానీ ఈ రాష్ట్ర రాజకీయాల్లో మొదటి నుంచి కూడా వారసత్వ రాజకీయాలు, ఒక సెలబ్రిటీ రాజకీయాలే ఈ రాష్ట్రంలో ఎప్పుడు నడుస్తూ వచ్చాయి. నేను నా కుటుంబం నుంచి వస్తేనే నాకు ఓట్లేస్తారు, పక్కన ఉన్నటువంటి మంచి వ్యక్తి అయిన ఎవరో వెంకట్రావుకో ఇంకొకటికో ఇంకొకటికో ఓట్లు వేయాలంటే ప్రజలు అంతగా ఇష్టపడరు. అంటే వారసత్వ రాజకీయాన్ని ఎక్కువగా అంగీకరిస్తారు, సెలబ్రిటీ హోదాని ఎక్కువగా అంగీకరిస్తారు. కానీ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఇటువంటి రాజకీయ ప్రక్రియ అతనికి పరోక్షంగా కొంత దెబ్బ తగులుతనే తగులుతుంది అనే భావన ఉన్నా కూడా స్థానిక నాయకత్వం అనేది కేవలం ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి అనే అంశం మీదే ఉండాలి తప్ప స్థానిక నాయకుడనే చెప్పుకొని విర్రవీగుతూ ఈ ప్రజల్ని బాధించకూడదనే ఒక భావంతో అతను ఇటువంటి ప్రయోగం చేశాడేమో అని చెప్పేసి నేను భావిస్తాను. ఈ విధానం వల్ల వాస్తవానికి వైఎస్ఆర్ పార్టీ కొంత ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే కానీ ఒక విధంగా అడ్వాంటేజ్ అయింది. ఈ రోజున అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఇంత పగడ్బందీగా కూడా ఈ రాజకీయాన్ని నిర్మించినప్పటికీ కూడా కొన్ని తప్పుడు పనులు చేసేవాళ్ళు ఉంటారు. ఇటువంటి వాళ్ళని తప్పించాలంటే గతంలో తప్పించలేకపోయేవాళ్ళు పార్టీలు. ఎందుకంటే వాళ్ళకు ఉన్నటువంటి ధన బలమో, సామాజిక బలమో, సామాజిక వర్గ బలమో, లేక అతనికి ఉన్నటువంటి అసాంఘిక శక్తుల యొక్క బలంతో అతన్ని తప్పించాలంటే ఈ నాయకులు పార్టీలు అంతగా సాహసం చేయలేకపోయి ఇటువంటి స్థితిని లేకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం తనకు ప్రజలకు నచ్చిన మనిషిని, ప్రజల్లో ఎటువంటి అవినీతి మచ్చ లేనటువంటి మనుషుల్ని కావాలనుకుంటే తీసేసి వెంటనే పాత వాళ్ళని తీసి కొత్త వాళ్ళని పెట్టుకునే ఒక వినూత్నమైనటువంటి ప్రక్రియకి శ్రీకారం చుట్టాడు. దీన్ని అందరూ హర్షించాల్సిందే. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీలు దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇటువంటి ప్రయోగాలు జరగలేదు, ఇటువంటి సాహసానికి ఏ పార్టీ కూడా ఒడిగట్టలేదు. ఖచ్చితంగా కొత్త రాజకీయం మేము ఎప్పటి నుంచో కోరుకునే వాళ్ళం. రెండు వేల సంవత్సరం నుంచి కూడా, ఆనాడు లోక్సత్తా పెట్టినప్పటి నుంచి కూడా లోక్సత్తా పార్టీలో మొట్టమొదటి సభ్యుడు నేను. ఈవెన్ జయప్రకాష్ నారాయణ జ సభ్యుడు కానటువంటి ఆ లోక్సత్తా పార్టీలో నేను మొట్టమొదటి సభ్యుడిని. ఆయన మొట్టమొదటిసారిగా నా చేతికి ఆ రిసీట్ ఇస్తూ కూడా you are the first member of the Loksatta party Mister Mallikarjun అని చెప్పి నన్ను చాలా ఆనందంగా గ్రీట్ చేశాడు. అటువంటి లోక్సత్తా కొత్త రాజకీయ కొత్త తరానికి కొత్త రాజకీయం అనే ఒక క్యాప్షన్ మీద రాజకీయాల్లోకి ఎంటర్ అయింది. కానీ ఈ ఇరవై సంవత్సరాల కాలంలో మేము ఎప్పుడు కూడా ఎంతో పోరాటం చేసాం. అన్ని పార్టీలు మారాను నేను, చాలా పార్టీలు మారాను. ఏ పార్టీలో కూడా ఏ పార్టీలో కూడా వీళ్ళు చెప్పే ప్రజాస్వామ్యం కానీ, వీళ్ళు చెప్పే నీతి కానీ, వీళ్ళు చె వీళ్ళలో ఉండే ఒక వర్క్మెన్షిప్ కానీ ఎక్కడ కూడా కనపడలేదు. కేవలం ఒక రాజకీయ పదవులు అనుభవించడానికి మాత్రమే ఐదు సంవత్సరాలు వీళ్ళు కష్టపడతారు తప్ప ఈ ప్రజల శ్రేయస్సు కానీ, రాష్ట్ర శ్రేయస్సు కానీ, నైతిక విలువలు కానీ వీళ్ళెవ్వరికీ కూడా ఈ నాయకుల్లో ఇప్పటి వరకు కూడా నేను చూడలేదు. అందుకనే నేను ప్రతి పార్టీ కూడా మారుతూ వచ్చాను. ఎందుకంటే నాకు నచ్చని పని, నచ్చని మనుషుల దగ్గర ఒక్క నిమిషం కూడా ఉండను. అది నాకు తెలుసు, నేను సెల్ఫ్ సూడే సూసైడ్ అని రాజకీయాల్లో. రాజకీయాల్లో చాలామంది అంటారు, అన్న నువ్వు ఆ పార్టీలో ఉంటే నీకు ఈ పార్టీకి నువ్వు మినిస్టర్ అయ్యేవాడు, ఎమ్మెల్యే అయ్యేవాడు, రాజ్యసభ వచ్చేదని చెప్పి ఎంతోమంది అంటారు. కానీ నాకు అవన్నీ ఇష్టం కాదు. ఈ రాజకీయాన్ని మార్చడం కోసం నేను వచ్చాను తప్ప ఈ రాజకీయ రొచ్చులో, ఈ ఊబిలో దూరి ఈ కూరుకుపోయి ఇందులో నేను భాగం అయిపోవటానికి నేను రాలేదు. అటువంటి పరిస్థితుల్లో ఈ రాజకీయంలో మార్పును కోరుకున్నాను. రెండు వేల నాలుగులోనే బుక్ రాశాను నేను. గ్రామ సచివాలయాలు అనేది చాలా ఇంపార్టెంట్ ఈ దేశానికి. స్థానిక ప్రభుత్వాల పేరుతో సర్పంచ్లు, మండల ప్రెసిడెంట్లు, జడ్పీటీసీలు వీళ్ళందరూ కూడా ప్రజలను హింసిస్తున్నారు, దోచుకుంటున్నారు. ఒక పంచాయతీకి నిధులు పది లక్షల రూపాయలు నిధులు ఇస్తుంటే దాంట్లో తొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు అవినీతి చేసి పదివేల రూపాయలు పనిచేసి ఈ ప్రజాధనాన్ని దోచుకుంటున్నారు. ఇటువంటి వ్యవస్థ మారాలి మొత్తం కూడా. ప్రజలకి ప్రభుత్వం అందుబాటులో అంటే ఏమిటంటే, ప్రభుత్వం అందుబాటులో అంటే ప్రభుత్వం ప్రజలకు కావాల్సినటువంటి ప్రతిదీ కూడా వాళ్ళ ముంగిట, వాళ్ళకి కావాల్సింది చాలా ఈజీ వేలో అందుకునే ప్రభుత్వాలు కావాలి. కానీ రోజు జగన్మోహన్ రెడ్డి అది అటువంటి సృష్టించి చూపించాడు. కానీ పాపం ఈ సాంప్రదాయ రా సాంప్రదాయ రాజకీయవాదులు, ఈ సాంప్రదాయ రాజకీయ పార్టీలకి ఇవన్నీ కూడా నచ్చట్లేదు. ఏదనంటే నాలాంటి వాడిని కూడా రేపు విమర్శిస్తారు.